డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నెల్లూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. A P Waqf Board chairman, Nellore parliament T D P అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర, ఆంధ్రప్రదేశ్ కనీస వేతనాల సలహా board chairman Pellakuri Srinivasa Reddy, Nellore parliament T D P ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, టీడీపీ మహిళా అధ్యక్షురాలు పనబాక లక్ష్మి, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंग रंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
డెబ్బై తొమ్మిది సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చి, మరి స్వతంత్ర దినోత్సవం నాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, మరి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ప్రపంచ దేశాల్లో మొదటి దేశంగా రావడానికి ఈరోజు మనం అందరం కృషి చేస్తున్నామంటే దాని వెనక ఉండే మహానుభావుల యొక్క త్యాగాలు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ మానాలు కానీ త్యాగం చేస్తే ఈరోజు ఇక్కడ ఉన్నాం. మరి మనం అందరం కానీ మన బాధ్యత ఈ భారతదేశానికి అనేక మతాలు, అనేక కులాలు, అనేక భాషలు, ఈ అన్నిట్లోనే మన ఏకత్వం ఉంది. భిన్నత్వంలో ఏకత్వం, ఇది మన డిఎన్ఏ. దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం మన అందరిది ఉంది. ఈరోజు చూస్తున్నాం ప్రపంచాల్లో మతాలపైన కలహాలు, కులాలపైన కలహాలు, ఈ భారతదేశానికి అనేక మతాలున్నా, అనేక కులాలున్నా, అనేక భాషలున్నా ఒక అన్నదమ్ముల్లాగా ఉండే దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. దీని వెనక త్యాగాలు ఒక మతం వాళ్ళని కాదు, ఒక కులం వాళ్ళని కాదు, ఒక భాష వాళ్ళని కాదు, ప్రతి ఒక్కరు త్యాగాలు చేశారు. అయితే ఈరోజు మన ముందుండే ఛాలెంజ్ మన యువతకి, యువత భవిష్యత్తు, యువతకి విద్య, యువతకి నైపుణ్యం. ఏదైతే నిర్భర్ భారత్ ఏదైతే అనుకుంటున్నామో, మన భారతదేశం అన్ని దేశాల కన్నా ముందు పోవాలంటే మన యువతని కాపాడుకోవడం, అదేవిధంగా మనందరం కలిసి మన దేశాన్ని కాపాడుకోవడం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పావర్టీ, ఈ పేదరికం పోవడానికి, పేదరికం నిర్మూలం చేయడం కోసం పీ ఫోర్ అని తీసుకువచ్చారు. అంటే ధనికులుండేవాళ్ళు పేదరికంలో ఉండే వాళ్ళని కాపాడుకోవాలి. మన బాధ్యత. ఈ దేశంలో ఈ భూమి పైన ఉండి మనం ఇక్కడనే సంపాదించుకొని ఉన్నత స్థాయికి పోయినప్పుడు.
డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో సాధించినటువంటి ఫలితాలు, నూరు సంవత్సరాలు పూర్తి చేసుకునేటువంటి సందర్భంగా రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్ పేరుతో కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కార్యక్రమం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశాన్ని మొదటి స్థానంలో నిలిపేందుకు వారు చేస్తున్నటువంటి కృషి ఒకవైపు, ఏదైతే పెద్దల త్యాగ ఫలితం ఈ స్వాతంత్రం, ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అనేక మంది త్యాగాలకి నిలయముగా మాన ప్రాణాలు పోగొట్టుకుని మన స్వతంత్రాన్ని సాధించగలిగారు. అన్ని కులాలు మతాలు ఐకమత్యంతో దేశాన్ని ముందుకు నడిపించి ప్రపంచంలోనే ఉన్నత స్థానంకి పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చినటువంటి స్వతంత్రం ఒక వంద సంవత్సరాలకి ప్లాన్ చేసుకుని నలభై ఏడులో రాబోయేటువంటి వికసిత్ భారత్ అనేటువంటి దాన్ని మనందరం సహకరించాలని, ముందుకు తీసుకెళ్లాలని, కులమతాలకు అతీతంగా ఉండాలని, స్వతంత్రం వచ్చిన దానికి ప్రయోజనం ఉండాలని కోరుకుంటూ మీరందరూ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని ప్రశాంతంగా ఆనందంగా గడుపుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.